భారీగా పెన్షన్ల తొలగింపు, సర్కారు ఏడి పింఛన్ కొత్తవి లేవు కానీ మళ్లీ కోతలు మొదలు. ఈ ఆరు నెలల్లోనే పెన్షన్ల సంఖ్యలో ఒక లక్ష యాభై ఏడు వేల తగ్గుదల. దరఖాస్తు చేసుకున్న రెండు లక్షల మంది ఎదురు చూపులు. ఇప్పుడు కొత్తగా దరఖాస్తుకు అవకాశమే లేదు. మరింత మందిపై వేటు వేసేందుకు ఈరోజు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఈరోజు రేపు కొనసాగుతున్న ప్రక్రియ. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పొరుగు మండలాల సిబ్బంది లబ్ధిదారులు ఇళ్లకే వచ్చి అర్హత అనర్హతల నిర్ధారణ వెరిఫికేషన్ చేసే ఉద్యోగి టిక్తో మారిపోనున్న లబ్ధిదారుల తలరాత. ఇందులో రాజకీయ మతలబు దాగి ఉందని అనుమానాలు. అధికార నేతల ఒత్తిడితో అనర్హులు అర్హులకు అన్యాయం అంటే అర్హులకు అన్యాయం జరిగే అవకాశం ఉందని చెప్పేసి బాధపడుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈరోజు రేపు ఈరోజు ఆల్రెడీ జరిగింది, రేపు కూడా జరిగే ఈ పెన్షన్ల సర్వే అయితే ఉందో ఇందులో చాలా పెన్షన్లు అయితే తగ్గిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మరి అధికారులు ఇంటికి వచ్చి వివరాలన్నీ అడిగి వారు పెట్టుకునే ఒక టిక్కు మార్కుతో అయితే పోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొత్తవి ఇంకా ఇవ్వలేదు కానీ పాతవి అయితే తొలగించడానికి అయితే సిద్ధమైతే ఉంది ప్రభుత్వం. మొత్తం మీద అనర్హత ఉన్న వారందరూ కూడా తొలగిస్తామని చెప్తుంది. అయితే మనకి ఏ విధంగా అనర్హులు తొలగిస్తారనేది అయితే ఇంకా బయట పెట్టలేదు. మనకు తొలగించిన తర్వాత అయితే ప్రకటిస్తారనమాట. సో ఏది ఏమైనా మనం వేచి అయితే చూడాలి. తర్వాత మళ్ళీ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఏ విధంగా తొలగిస్తున్నారు ఏంటి అనేది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను నేను.